నియోజకవర్గ.
Parvathipuram మన్యం జిల్లాలో రెండు వందల పదిహేడు మంది అంగన్వాడీ టీచర్లు పదోన్నతి పొందారు. రాష్ట్రంలో ఐదు వేల మినీలను అంగన్వాడీలుగా మార్చే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంగన్వాడీల కృషి వల్ల చిన్నారులు ఆరోగ్యంగా, పోషకాహారంతో సురక్షితంగా పెరుగుతున్నారని మంత్రి సంధ్యారాణి తెలిపారు. బాల్య వివాహాల నిర్మూలన, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అవగాహన, ప్రీ స్కూల్ విద్యా సేవలను బలోపేతం చేయడం, గ్రామీణ ప్రాంతంలో అంగన్వాడీ సేవలను విస్తరించడం ముఖ్యమైన లక్ష్యాలుగా ఉన్నట్టు పేర్కొన్నారు.
అందువల్ల ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం నా కుటుంబం పంచాయతీ.
మీకు ప్రమోషన్స్ ఛానల్ కూడా వా- మీ పీడీల్ని మీ మీ పీఓల్ని అడగండి. ప్రమోషన్స్ మనమే ఇచ్చాం, మొట్టమొదటిసారిగా ప్రమోషన్లు ఇచ్చాం. సూపర్వైజర్లు కొంతమంది కోర్టుకు వెళ్ళారు కాబట్టి అది ఇబ్బంది ఉంది కాబట్టి ఆగాం. ప్రమోషన్లు కూడా త్వరలో మీ అందరికీ వస్తాయి, నేను అర్థం చేసుకోగలను. అది ఏంటంటే అటెండర్ నుంచి ముఖ్యమంత్రి అయినా ఎక్కడి వరకైనా ఆడవాళ్ళు ఆడవాళ్ళే, ఆ ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు అధిగమించాలి అంటే ఒక్కటే మార్గం, అక్టోబర్ రెండు సార్లు రాయొచ్చు. రెండు సార్లు రాసైనా వాళ్ళు పాస్ అయితే వచ్చే సంవత్సరం ఈ టైంకి ఆ రెండు వేల మందికి కూడా మళ్ళీ అంగన్వాడీ టీచర్లుగా ప్రమోషన్ ఇస్తాం. కాబట్టి.